చేస్తున్నాం తెలుసా? నిరాహార దీక్ష చేస్తున్నాం. ఈ రోజుల్లో అధికారం చేపట్టాం.
సార్, ఇక్కడ ఉన్నాం డప్పండం స్కూల్ కదా, డప్పండం స్కూల్ కదా, వస్తున్నారా? ఎక్కడ ఇక్కడికి వచ్చేయండి.
సంవత్సరం అయిపోయింది.
నాగేశ్వరరావు గారికి మరో కార్యదర్శి అయినటువంటి
వెంకట శ్రీనివాస్ గారు. అబ్బా, మన వాళ్ళు ఉన్నాయి. పెద్దోళ్ళు అయిపోయాక రెండో క్యాడర్ దిగండి. నేను చెబుతాను, పెద్దోళ్ళు అయిపోయాక రెండో క్యాడర్ ఉన్నాయి, అలా మూడో క్యాడర్ కూడా ఉన్నాయి. నేను చెప్పాను చేయాలంటే బ్లడ్ వచ్చేసింది.
సరే, లైట్ గా పెట్టండి.
ఏ పండు,
టౌన్ ప్రెసిడెంట్ కనపడినప్పుడు కొద్దిగా టౌన్ ప్రె టౌన్ ప్రెసిడెంట్ ఎక్కడ కనపడినట్లేదు మీరు.
ఒకసారి బీపీ డౌన్ అవుతుంది సార్, బీపీ డౌన్ అవుతుంది. ఏయ్ ఇల్లు రే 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 పండు, ఏ యువత కట్టన్నా కుర్రోళ్ళు లేరు. ఎలా ఎలా చూడు, ఎలా చూడండి, ఏ ఇద్దరు ఎలా చూడండి.
భీమవరం పట్టణంలో మా ప్రీతమ నాయకురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి పుట్టినరోజు సందర్భంగా మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అలాగే ఎన్డీఏ పార్టీ కుటుంబ సభ్యులు అందరి సమక్షంలో ఇక్కడ స్థానికంగా ఉన్న డెఫండమ్ స్కూల్లో ఆవిడ బర్త్డే జరుపుకోవడం జరుగుతుంది. అలాగే మా పిల్లలందరికీ స్నాక్స్ కానివ్వండి, దుప్పట్లు కానివ్వండి మేడం గారు సమకూర్చారు. అలాగే పెద్దలు, దీనికి ఇచ్చేసిన పెద్దలు అందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే ఆవిడ నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, వారు ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ ఆవిడకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం. జై హింద్, జై తెలుగుదేశం.
పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనకి ఇక్కడికి మన స్కూల్ దగ్గర పుట్టినరోజుకు కేక్ కట్ చేసిన సందర్భంగా అందరికీ వచ్చినందుకు పెద్దలు చిన్నలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఆవిడకి శుభాకాంక్షలు చెప్పుకుంటూ ధన్యవాదాలు.
అంటే ఆయన.
మన రాష్ట్ర పొలిట్ బ్యూరో సభ్యురాలు, అలాగే భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ టీడీపీ అధ్యక్షులు మన తోట సీతారామలక్ష్మి గారి జన్మదినం సందర్భంగా డప్పండం స్కూల్లో ఈరోజు స్నాక్స్ కానీ దుప్పట్లు కానీ ఇవన్నీ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరికీ కూడా నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మన మెంటే పార్థసారథి గారు, కోల నాగేశ్వరరావు గారు, అలాగే అలాగే జనసేన నుంచి చలమలశెట్టి చంద్రశేఖర్ గారికి నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన భీమవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గత రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన కాడి నుంచి కూడా మనకు పెద్ద దిక్కు అనేవారు ఎవరూ లేకపోవటం, ఆ రోజుల్లో అప్పుడు మనం అనేక రకాలుగా ఇబ్బంది పడటం జరిగింది. ఆ తర్వాత మన జాతీయ అధ్యక్షులు మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు మన తోట సీతారామలక్ష్మి గారిని ఇక్కడ భీమవరం టీడీపీ ఇన్ఛార్జిగా వేయటం జరిగింది. ఆ తర్వాత నుంచి మన చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఏ కార్యక్రమాన్ని అయినా సరే తోట సీతారామలక్ష్మి గారి భుజస్తంభాల మీద వేసుకుని, అలాగే ఆ తర్వాత ఉన్న మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షులు తెలియజేసి కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణంగా చేసిన వ్యక్తి ఈ రోజున మా మన కూటమి అభ్యర్థి అంజిబాబు గారు విజయానికి కృషి చేసిన వ్యక్తి మన తోట సీతారామలక్ష్మి గారు అని మీకు అందరికీ ఒకసారి తెలియజేస్తున్నాం.
నియోజకవర్గంలో మరి తెలుగుదేశం నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఎంతో ఉత్తేజంగా పార్టీ బలోపేతానికి కానీ కానీ కృషి చేసినటువంటి మరి మాజీ శాసనసభ మాజీ రాజ్యసభ సభ్యురాలు మరి భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొలిట్ బ్యూరో సభ్యులు మరి శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారికి నేను హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మా మేడం గారికి మా భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మరి మేడం గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు భీమవరం నియోజకవర్గ కార్యకర్తల నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు డెఫ్ అండ్ డమ్ స్కూల్లో పిల్లలకి దుప్పట్లు కానీ బిస్కెట్ ప్యాకెట్స్ కానీ పంచడం జరుగుతుంది. మరి మరొకసారి తెలుగుదేశం పార్టీ భీమవరం మండలం తెలుగుదేశం పార్టీ తరఫున తోట సీతారామలక్ష్మి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్ద మెంటి పెద్దసాధు గారికి, కోల నాగేశ్వరరావు గారికి, వేంట శ్రీనివాస్ గారికి, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు మన పట్టణ అధ్యక్షులు చర్మల చంద్రశేఖర్ గారికి, విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఎన్డీఏ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి తోట సీతారామలక్ష్మి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
శ్రీమతి తోట శ్రీలక్ష్మి గారికి మరి జన్మదిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఇక్కడ డఫ్ అండ్ డమ్ స్కూల్ దగ్గరికి విచ్చేసి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేడం గారు సేవా కార్యక్రమాలు ఏదైనా సరే ముందుంటారు. ఆవిడ చేతుల మీదుగా మరి తెలుగుదేశం పార్టీ తరఫున అనేక సేవా కార్యక్రమాలు చేస్తాం. మొన్న మింటేవారి తోటలో మునిగిపోయినప్పుడు కూడా మేడం గారు దాతృత్వంతో మరి మింటేవారి తోట వరద బాధితులకి మరి భోజన పదార్థాలు కానివ్వండి, వాళ్ళకి చీరలు, మహిళలకి చీరలు, మగవారికి దుప్పట్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. అలా మేడం గారు ప్రతి సంవత్సరం కూడా ఏదో సేవా కార్యక్రమం చేస్తూ ఆవిడకున్న దాంట్లో చా- చాలా సాయం చేస్తున్నారు. పార్టీ పరంగా కూడా ఆవిడ విశేషమైన కృషి చేసి తెలుగుదేశం పార్టీని భీమవరంలో నిలబెట్టిన ఘనత కూడా మేడం గారు దక్కుతుంది. మేడం గారు మరి ఇటువంటి పుట్టి- పుట్టినరోజు కార్యక్రమాలు ఎన్నో చేసుకోవాలని చెప్పి వారు చేస్తున్నట్టు వ్యాపారస్తులు వ్యాపారంలో కూడా దినదినాభివృద్ధి చెందాలి, మరిన్ని మరిన్ని ఉన్నతమైన పదవులు అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మన భీమవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, మాజీ జిల్లా అధ్యక్షురాలు, ప్రస్తుత పొలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి శ్రీ తోట సీతారామలక్ష్మి గారి జన్మదిన సందర్భంగా ఆవిడకి జనసేన పార్టీ తరఫున, భీమవరం నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఆవిడ పుట్టినరోజు కార్యక్రమాలకి మరి భీమవరం తెలుగుదేశం పార్టీ కేడర్ అందరూ కూడా మండల ప్రెసిడెంట్లు కానివ్వండి, అదేవిధంగా టౌన్కి సంబంధించి సారథి గారు సీనియర్ నాయకులు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు కోళ్ళ నాగేశ్వరరావు గారు, అదేవిధంగా మా సోదరులు వేండ్ర శ్రీనివాస్ గారు, మిగిలిన పెద్దలందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి ఎఫ్ఎన్ఎం స్కూల్లో సేవా కార్యక్రమాల ద్వారా మరి తెలుగుదేశం పార్టీకి ఆవిడ చేసినటువంటి సేవలు కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి మనం అందరం కూడా. ఆవిడ యొక్క ప్రస్థానం చైర్మన్ కింద మొదలై, అదేవిధంగా రాజ్యసభ సభ్యురాలుగా, జిల్లా అధ్యక్షురాలుగా, ఇన్ఛార్జిగా, పొలిట్ బ్యూరో సభ్యురాలుగా కష్ట సమయంలో కూడా మక్కువైన ధైర్యంతో మహిళ కూడా ఎంత బలంగా నిలబడగలదని చెప్పి మన భీమవరం నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీని మరి కష్ట సమయంలో కూడా చాలా గొప్పగా నిలబెట్టినటువంటి మరి మహిళ అయినప్పటికీ కూడా చాలా ధైర్యంగా ఎదుర్కొని ఆ యొక్క వైఎస్ఆర్సీపీ యొక్క దాష్టికాలని మరి ఈరోజు పార్టీని బలంగా నిలబెట్టి, అదేవిధంగా భీమవరం నియోజకవర్గంలో జనసేన పార్టీ కూటమి అభ్యర్థిగా నిలబెట్టినప్పటికీ కూడా మరి తెలుగుదేశం నుంచి పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతూ మరి డెబ్బై వేలు మేటతో గెలిపించారంటే ఆవిడ కృషి ఎంతో ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా రానున్న రోజుల్లో మరిన్ని మంచి మంచి పదవులు అధిరోహించాలని చెప్పి ఆవిడ నిండు నూరేళ్ళు ఆరోగ్య ఆయురారోగ్యాలతోటి మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నాకు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
మాజీ రాజ్యసభ సభ్యురాలు, అలాగే భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి, అలాగే తోట సీతారామలక్ష్మి గారు జన్మదిన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ బద్రీల పాఠశాలలోని మరి ఈ వాళ్ళందరికీ కూడా పళ్ళు, బిస్కెట్లు, వాళ్ళకి అన్ని పళ్ళు, కేకులు అన్నీ అందించడం జరుగుతుంది. దుప్పట్లు
గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని బల్స్మూడ్లోని డెప్పండం స్కూల్ నందు పలు సేవా కార్యక్రమాలు చేసే నిమిత్తం తెలుగు కూటమి యొక్క కుటుంబ సభ్యులందరూ కలిసి వారి కేక్ కట్ చేసి ఈ యొక్క డెప్పండం స్కూల్లో భగవంతుడితో సమానమైనటువంటి ఈ యొక్క పిల్లలకి ఈ యొక్క పండ్లు, పలహారాలు, దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఇది చాలా సంతోషదాయకమైనటువంటి సందర్భం అని చెప్పుకోవాలి. మరి తోట సీతారామలక్ష్మి గారు రెండు వేల ఐదులో ఇదే వార్డులో అత్యధిక మెజార్టీతో నెగ్గి మన భీమవరం మున్సిపాలిటీ చైర్పర్సన్గా వారు పనిచేయడం జరిగింది. ఆమె టైంలో అనేక పలు అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్లు అవనివ్వండి, డ్రైనేజీలు అవనివ్వండి, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఆవిడ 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 హయాంలో జరగడం జరిగింది. అలాగే తర్వాత తెలుగుదేశం పార్టీలో రాజ్యసభ సభ్యురాలుగా వ్యవహరించారు. అనేక మనకి గ్రాంట్లు తీసుకొచ్చి పనులు చేయించడం జరిగింది. దాని తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ యొక్క ఉనికి కోల్పోయే పరిస్థితుల్లో ఆవిడ భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా అవకాశం రావడం, అలాగే అప్పటికే తోట సీతారామలక్ష్మి గారు జిల్లా పార్టీ అధ్యక్షురాలు కూడా వ్యవహరించడం మీద భీమవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ యొక్క పట్టుని నిలుపుకోవడానికి ఎంతైనా వారి వారి కృషి ఎనలేనిదని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. అలాగే పూర్తిగా దోహదపడే విధంగా అందరినీ సమాయత్తపరిచి అరవై ఏడు వేల మెజార్టీతో నెగ్గించడానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు పూర్తిగా పనిచేశామని ఆవిడ ఆవిడ హయాంలో పనిచేశామని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. వారికి వారు భవిష్యత్తులో మరిన్ని.
మరి ఎటువంటి అవకాశం వచ్చినా సరే వదులుకోకుండా ఆ పదవులకి వన్నె తీసుకొచ్చిన ఆవిడ తోట సీతాలక్ష్మి గారు. మరి రెండు వేల ఐదులో మున్సిపల్ చైర్మన్గా వచ్చి తర్వాత రెండు వేల తొమ్మిదిలో జిల్లా అధ్యక్షురాలుగా, రెండు వేల పద్నాలుగులో రాజ్యసభ సభ్యురాలుగా, రెండు వేల ఇరవై మూడులో భీమవరం నియోజకవర్గం ఇన్ఛార్జిగా, రెండు వేల ఇరవై నాలుగులో మరి అత్యంత ఉన్నతమైన పోలిట్ బ్యూరో సభ్యురాలుగా పనిచేసిన వ్యక్తి తోట సీతాలక్ష్మి గారు. ఆవిడకి ఏ పదవి ఇచ్చినా సరే ఆ పదవి కొని తీసుకొచ్చారు, చంద్రబాబు నాయుడు గారు మెప్పించారు. భవిష్యత్తులో ఆవిడ ఇంకా అనేక కార్యక్రమాలు చేసి ఉన్నత పదవులు పొందాలని చెప్పి మనసావాచ కోరుతున్నాను.
మన రాజ్యసభ సభ్యురాలు, అలాగే పాలిట్ బ్యూరో సభ్యులు, భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి అయినటువంటి తోట సీతాలక్ష్మి గారి బర్త్డే సందర్భంగా ముందుగా ఆవిడకి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ రోజున మరి ఆవిడ పార్టీకి గతంలో ఐదు సార్లు మరి పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఉండి, అలాగే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా ఆవిడ అనేకటువంటి మరి సేవలు చేసి పార్టీకి పార్టీ నిలబెట్టుకోవడం జరిగింది. అటువంటి వ్యక్తికి ఈరోజు ఈ జన్మదిన శుభాకాంక్షలు మనందరి తరఫున తెలియపరచడం జరుగుతుంది. అన్నీ కూడా చేసి సక్రమంగా నిర్వర్తించిన వ్యక్తిగా ఆవిడ ఇంతకాలం ఒక మహిళగా మరి రాష్ట్రంలో మహిళ మహిళలకి మరి ఒక ప్రత్యేకత తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా మనందరూ కూడా గుర్తుంచుకుని ఆవిడ.
తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
ఆవిడకి మరిన్ని పదవులు రావాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యురాలు తోట సీతారామలక్ష్మి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆవిడకి ఆయురారోగ్యాలతోటి ఆ భగవంతుడు ఆశీస్సులు కోరుకుంటూ రాబోయే రోజుల్లో గత నుంచి కూడా మనం ఇంచుమించు రెండు వేల ఒకటి నుంచి కూడా ఆవిడ నాయకత్వంలో భీమవరం నియోజకవర్గంలో అందరం పనిచేస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఆవిడ మార్గదర్శనంతో పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా నడుచుకుంటారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ఆవిడకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
భీమవరం నియోజకవర్గం ఇన్ఛార్జి, మాజీ రాజ్యసభ సభ్యురాలు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి తోట సీతారామ లక్ష్మి గారి జన్మదిన సందర్భంగా భీమవరం పట్టణంలోని తిరుమల తిరుపతి దేవస్థానం డమ్ అండ్ డఫ్ స్కూల్లో కేక్ కట్ చేసి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థులకి మరి పండ్లు, అలాగే స్నాక్స్, దుప్పట్లు కూడా పంపించడం పంపిణీ చేయడం జరుగుతుంది.
చేతులు పెట్టకండి. Okay sir.